హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉంది కదా. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చే మనకి సూటి గొర్రెలు, మనకి గొర్రెలు ధరలు ఎలా చెప్తున్నారు, కొనుగోలు జరుగుతున్నాయి కొన్ని కట్టలు, అవి ఎంత కొన్నారనేది చూపిస్తాను. మన సబ్స్క్రైబర్స్కి కూడా గొర్రెలు అనేది ఇప్పించున్నా. ఆ వీడియో సపరేట్గా వీడియో తీస్తున్నాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోలో చూసి అన్న వాళ్ళకి ఎంత జత ప్రైజ్ ఇప్పించాను, ఎన్ని గొర్రెలు తీసుకున్నారు, రేట్ ఎంత పడిందని మనం ఆ వీడియోలో చూసుకుందాం. ఓకేనా? ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో సూడు గొర్రెలు ధరలు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏం జరుగున్నాయి అనేది లోపలికి వెళ్ళి అయితే నీట్గా ఒకసారి అయితే తెలుసుకుందాం. ఓకే, స్టార్టింగ్లో మన ఒక కట్ట అయితే ఉన్నాయి. ఈ మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి సూడు గొర్రెలే ఉన్నాయి, పిల్లలు అయితే లేనట్టున్నాయి. ఏం చెప్తున్నారో మన బాబాయ్ అయితే మాట్లాడదాం ఒకసారి. బాబాయ్ ఓకేనా? అన్నీ బాగా రెడీ అవ్వు మీసాలు. ఏయ్ నువ్వు రంగు వేయాలి బాబాయ్. ఒరే కుర్రోడు వాళ్ళు అప్పుడే వయసు అయిపోతే అట్టా, అట్టే అట్టే వయసు అయిపోతే అట్ట బాబాయ్.
మనకొద్దు బాబా,
ఇంకొక 50 సంవత్సరాలు గట్టిగా ఉండాలా.
అబ్బా అంతవరం బతకలేం, ఇంక 2 సంవత్సరాలు ఉంటాం.
మీరు తినేది అప్పుడు ఏంది రాగి సంగటి, అర్థమైందా? ఇప్పుడు తినేది వేస్ట్. మేము 50 సంవత్సరాలు నిలబడేది. ఏం పాలు తాగుతుండో
సరిపోదంట.
అంటే
ఆడోళ్ళకి ముళ్ళు ఉంటావా?
ఓ వీడియోలో మాటలు చెప్పకూడదు, వీడియోలో మాటలు వద్దు కానీ.
వద్దు వద్దు మన తర్వాత
సరే సరే, తమాషాలే మనం కూడా. ఓకే బాబాయ్, ఎన్ని మన ఈ కట్ట?
ఎన్ని బా?
37.
37 అంట
37 గొర్రెలా? ఏం చెప్పను జత?
26.5 చెప్పున్నాయి.
26.5 వెయ్యి సూడు గొర్రెలు, పిల్లలు అయితే లేవు.
పిల్లలు.
బాబాయి నువ్వు ఇద్దరు వేసుకొచ్చారా? అల్లుడా? మా మామ అల్లుళ్ళు, ఇబ్బందులే.
మామగారు
సరే బాబాయ్, పొట్టేలు అచ్చంగా చెప్తున్నారా? పొట్టేలు అచ్చంగా చెప్తున్నారు. పొట్టేలు ఏం చెప్పను?
23,000 చెప్ప.
23,000, 20,000కి ఇచ్చేస్తావు అంతే కదా? ఫైనల్ 20,000కి ఇచ్చేస్తావు. గొర్రెలు అయితే 23, ఎంత? 26.5, 26.5 వెయ్యి చెప్తున్నారు సూటు గొర్రెలు అన్న. ఇక్కడ వచ్చేసి మొత్తం 37 గొర్రెలు, ఒక పొట్టేలు. పొట్టేలు అనేది సపరేట్గా మనకి 23,000 చెప్పారు. ఫైనల్ రేట్ అయితే 20,000కి అయితే ఇచ్చేస్తారు మనకి. ఇంకా గొర్రెలు కూడా మనకి 26.5 వెయ్యి చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా జీవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోవచ్చు. అన్న మీరు ఏమన్నా ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
ఆయన
ఆయన అడగమంటావా? ఏం బాబాయ్ టిఫిన్ చేసేవా లేదా?
ఈ ఊరు పెట్టేస్తున్నాను బాబాయ్.
ఓ ఏమా మీరా టిఫిన్ కూడా పెట్టేయకున్నానా? ఆ టైం ఈరోజు ఎండలేదులే, ఈరోజు ఎండగానే ఉంటే బాబాయ్ ఆ నీడ కూర్చో ఉండేవాడు గొర్రెలేడు వదిలేసి. అన్న ఒకరోజు నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
ఓ నెంబర్ ఆడు చెప్ప, నెంబర్ చెప్ప.
నీ కాడికి పంపించిన ఆయన నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే చెప్తుంటారు. ఓకేనా? ఇక్కడ మన ఫోన్ నెంబరు తీసుకున్న తర్వాత వేరే కట్టల దగ్గర కూడా వెళ్దాం మనం. ఆ పొట్టేలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను మీకు. పొట్టే ఏం చెప్తారా లేదంటే వెళ్ళిపోతా నేను, టైం లేదు. చెప్తుందిరా. పొట్టేలు అనేది కూడా ఒకసారి చూడండి మనకి. తీస్తున్నా. పొట్టేలు ఎన్ని సంవత్సరాలు ఉంటుందా బాబాయ్?
ఎన్ని సంవత్సరాలు ఏంది? ఓ నీకు పళ్ళు ఉన్నాయా? లేవా? చూపి సరే. పళ్ళు లేవు ఈయనకే. సరే సరే ఓకేనా, ఒక జోక్ అంతే. ఇంకెలా 2-4 పళ్ళ మీద ఉంటుందా? ఓకేనా, ఒక జోక్గా మాత్రం ఏనుకోవద్దు, కామెడీ అక్కడ కామెడీగా వెళ్ళిపోతుంటాం మనం. ఆ జెన్యున్గా ఉంటాం మనం, కామెడీగా అందరు బాబాయ్ అన్న మామ అంటూ వెళ్ళిపోతుంటా. ఆ నెంబర్ చెప్తా ఉండు, ఒక్క నిమిషం వస్తున్నా. ఓకేనా, ఇక్కడ మన గొర్రెలు కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్ చెప్తాను. అన్న నెంబర్ కదా 29 26 49 03 64.
2 9 2 6 49 03 64.
ఓకే ఓకేనా. ఈ మొత్తం 37 కట్ట అనేది ఉన్నాయి. ఇవి జత వచ్చి 26,500 వెయ్యిగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే కాదు, ఖచ్చితంగా బార్గెనింగ్ ఉండేది. అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఏ ఊరు?
జొన్నవాడ.
జొన్నవాడ, నెల్లూరు దగ్గర జొన్నవాడ. ఓకే, నెల్లూరు దగ్గర, నెల్లూరు నుంచి ఒక 10-15 కిలోమీటర్లు అంతేనా? 10-15 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. రేట్ అనేది మాత్రం రీజనబుల్ రేటే, కానీ వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ కాదు. కాల్ చేస్తారంటే ఖచ్చితంగా వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకొని నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోండి. ఇంకా పొట్టేలు కూడా మనకి ఫైనల్ 20,000 చెప్పారు, దాన్ని వచ్చి చూసుకొని తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. సరే బాబాయ్, ఏంది బాబాయ్ చెప్పు.
ఏం బా పాత నచ్చిన ఐస్ అని చేసి బా.
ఐసా మీరు నా తీసేయాలి బాబాయ్, ఎందుకంటే ఎండకి మీకు అన్ని జీవాలు అమ్మిచ్చి అన్ని చేస్తున్నారు, రంపిస్తున్నారు జనాలని.
లేదు బాబాయ్, వాళ్ళు పెట్టి పోయా నీళ్ళు కట్టేపోతుంది బాబా.
సాయంత్రం సాయంత్రం పోయేటప్పుడు క్వార్టర్ వేసి వెళ్ళిపో మధ్యాహ్నం.
హోటల్ దొరకం బట్టి డబ్బులా?
ఆయన లీరా భలే వాళ్ళు ఈగపోతే రాబాకు రేపటి సంతకి. ఆ రాబాకు ఎగ్గొట్టేసాయి. ఓకేనా, ఇక్కడైతే ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్టలో కూడా మనకి సూడు గొర్రెలే ఉన్నాయి బ్రదర్. ఈ మీడియం సైజు గొర్రెలు సూడు గొర్రెలనే ఉన్నాయి. ఎవరు ఈ మనయేనా? ఏమా ఏందో ఒక్కాకేసి నువ్వు తిరంగా వేసి నువ్వు తినవా లేదా టిఫినా?
ఏం చేస్తా సరే, ఏ అసలు లేదు, గొర్రె నమ్మలా
ఏ గొర్రెలు అమ్మలేదా? టిఫిన్ తినలేదా? అమ్మ బడవా, ఈ రేపు అవరం అమ్ముతాయా? రేపు వారం రాకపోతే తినకుండా ఉంటావు ఏందా?
ఏమమ్ముతా ఇప్పుడు కావాలి కదా టిఫిన్కైనా.
ఇప్పుడు ఒక గొర్రెని అమ్మేసేయి.
పొద్దున్నే ఆ గురు కూడా ఉంటే కదా తినేవాళ్ళు.
ఇదిగో తెలంగాణ వాళ్ళు చూడు, వాళ్ళ పంచి కట్టు చూడు ఎలా ఉందో.
ఉండదు ఉండదు.
బాబాయ్ తెలంగాణనా? తెలంగాణనా? ఆ పంచికట్టు నిన్న కూడా వచ్చారు మా విలేజ్కి. అటు సైడ్ అంతా మీ ఏజ్ వాళ్ళంతా ఆ పంచికట్టు కొడతారంట కదా. కొన్నారా గొర్రెలు?
కొనున్నారు.
కొన్నారు వాళ్ళ? బండికి లోడ్ చేశారా? అదో ఆ బండికా, పెద్ద బండికా? ఓకే, తెలంగాణ వాళ్ళు వచ్చున్నారన్న, మనకి ఆ బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఇవన్నీ గొర్రెలు చూపించిన తర్వాత లాస్ట్లో మనకి ఆ బండికి ఎన్ని లోడ్ చేశారు, ఎంత రేట్లో కొన్నారని చూపిస్తాను. ఎవరన్నా ఏం బ్రదర్? ఓకే, ఎన్ని ఉన్నాయన్నా కట్ట?
38.
38. పిల్లలు ఏం లేవు, అన్ని సూడు గొర్రెలు.
పిల్లలు 4 ఉన్నాయి.
4 పిల్లలు ఉన్నాయా? ఏం చెప్పండి జత కట్ట మీద?
26,000 చెప్తుంది.
26,000 చెప్తున్నావు. రేట్లు మాత్రం అల్లా రేట్లోనే, ఎవరు పిల్లలు లేకపోయినా కూడా, పిల్లలు ఉన్నా అదే సూడు గొర్రెలేలబ్బా, పిల్లలు ఉన్నా అదే రేటు చెప్తారు, పిల్లలు లేకపోతే అదే రేటు చెప్తారు.
సూటుగూర్లు సూటుగూర్లు సూటుగూర్లు.
ఇంత రేట్లు చెప్తారని ఈ వీడియోలు చూసి జనాలు గూడూరు పోదామా వద్దా అన్నట్టుగా ఉండరు. ఈ వీడియోలు చూసి పల్లెలో రైతులైతే సూటు గొర్రెలే కాదని నేను చెప్పడం లేదు, జనమోసం సూటు గొర్రెలే.
అన్ని గొర్రెలు సూటుగూర్లు చూడు. ఏమవుతుంది ఈయన ఏం
మీ రేట్లు చెప్పి జనాలు పల్లెల్లో రైతులల్లా వాళ్ళు కూడా వాళ్ళు 26,000 చెప్పినప్పుడు మేము 27,000 ఎందుకు చెప్పకూడదు అని చెప్పేస్తారు రేట్లు.
సరేలే, ఏడు వస్తుంటే
అమ్మడంలే కాదని నేను చెప్తున్నాను. ఏడైనా ఒక జత రెండు జతలు అమ్మినప్పుడు ఏం చెప్తున్నారంటే అవి 30,000 అమ్మి నేను ఒక జత, ఏ కట్ట మీద ఒక 2 జతలు 3 జతలు అవి చూసి 30,000 అమ్ముతున్నాయి గూడూరులో అనుకుంటారు.
నిజమేలే.
అది అక్కడ చెప్పడం లేకడ 30,000 అమ్ముతున్నాయి.
26,000 చెప్పినాం.
అవునులే అవునులే, అదే 22,000కి 21,000 కడతారు అంతే.
22,000కి 21 కడతాం.
వాళ్ళు చెప్పిన దానికి ఎవరు ఆ రేటుకి కొనలేరు కదా.
ఆడతారు.
ఓకేనా, ఇది ఫైనల్ రేట్ అయితే కదా. ఎన్ని గొర్రెలు కట్ట?
38.
38 గొర్రెలు 4 పిల్లలు, 26,000 చెప్పావు. ఓకేనా, 38 గొర్రెలు 4 పిల్లలు అనేది, మిగతా అన్ని సూటు గొర్రెలు. మనకి జత వచ్చి 26,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకుని నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోవచ్చు. లేదు సెలెక్ట్ పరంగా అంటే అది వేరే రేట్ అనేది ఉంటుంది. ఓకే, మన తెలంగాణ వాళ్ళు అయితే ఎక్కువ మంది వచ్చున్నారు సంతకి. కొన్నారు బాబాయ్, మీరు కొన్నారా? ఎన్ని కొన్నారు బాబాయ్? బేరం మీదనా? సరే, మళ్ళీ లాస్ట్లో అయితే మనం బండికి లోడ్ చేస్తున్నారు. ఎంత ఏమో ఈరోజు జీవాలు వేసుకోరాలా? ఈ జీవాలు వేసుకోరాలా ఈరోజు?
నేనేం వేయలేదునా.
ఇలా ఆ గొర్రెలు అమ్మేసా?
ఎంఎస్ఆ
నిన్న వారం వేసుకొచ్చిన గొర్రెలా? ఓకే ఓకేనా. మనకు వచ్చేసి ఇక్కడ ఇంకా వేరే కట్ట ఉన్నాయి, కొన్నట్టున్నారు. ఇలా కొంటున్నారా ఏందా? ఓకే, ఇక్కడైతే ఇంకొక కట్ట అనేది ఉంది మనకి. ఈ కట్ట కొన్నట్టున్నారు, సేల్ అయితే అయిపోయినట్టున్నాయి. బండికి లోడ్ చేస్తున్నారు, బండికి అనేది లోడ్ చేస్తున్నారు. తెలంగాణ వాళ్ళే ఉన్నట్టున్నారు. ఇవి మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నారు, పిల్లలు కూడా ఉన్నాయి వీటిలో. ఇవి పెద్ద పిల్లలే ఉన్నాయి, రేటు కూడా కొద్దిగా ఎక్కువగా ఉండొచ్చు నాకు తెలిసి. ఇవన్నీ కొదాలు బెదర, ఈ దూడలు అంటారు మనం తెలంగాణ వాళ్ళు అయితే దూడలు అంటారు వీటిని. ఈ పిల్లలు అనేది ఇలాంటి పిల్లలు ఇది ఒకటే కనపడుతుంది, ఒకటేమి రెండు, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఆ దూడలు అనేది ఉన్నాయి. కట్ట ఏం కొన్నట్టున్నారు, కొన్నారన్న ఇవి అమ్మేసి ఎవరు
వాళ్ళు కొన్నారు.
కావాలల్లా?
పోయిందా?
మన బాబాయ్ వాళ్ళ మనోళ్ళ?
మనోళ్ళు.
ఓకే ఓకే సరే. అమ్మిన వాళ్ళు ఉన్నారన్నా, అమ్మిన వాళ్ళు అయితే ఏం రేట్ చెప్తారు, కొన్న వాళ్ళు అయితే ఏం రేట్ చెప్తారో చూద్దాం. అమ్మేస్తానా? ఎంత? ఎన్ని గొర్రెలు?
26 గొర్రెలు 18 పిల్లలు.
26 గొర్రెలు 18 పిల్లలు.
18 పిల్లలు.
ఎంత కమ్మారు బాబాయ్? పోయింది, అది పోయింది పోయింది. వీళ్ళు కూడా తెలంగాణ వాళ్ళు, తెలంగాణ వాళ్ళే కొన్నట్టున్నారు. అమ్మేశారు బాబాయ్? ఎన్ని సగంలో చెప్పేశారు? 18 పిల్లలు
32, 16, 26 గొర్రెలు.
26 గొర్రెలు. ఎంత కమ్మారన్నా? జత ఎంత కమ్మిచ్చారు అని?
32,000.
జత 32,000 లెక్కన. పెద్ద పిల్లలు ఇప్పుడు ఈ కొదాలు ఇవి కాళ్ళ కింద. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి దూడలు బెదర్. ఇవి వచ్చేసి మనకి ఈ దూడలు అనేది కాళ్ళ కింద ఇచ్చారంట. 36 గొర్రెలు, 36 గొర్రెలు, 18 పిల్లలు. ఈ చిన్న పిల్లలు అనేది ఒక 3 4 ఉన్నాయి. మిగతా అయిన మనకి ఈ దూడలు అనేది, ఈ కొదం పిల్లలు అనేది కాళ్ళ కింద ఇచ్చి 32,000కైతే ఈ కట్ట అనేది కొన్నారు. 36 గొర్రెలు 18 పిల్లలు, తెలంగాణ వాళ్ళు. ఈ తెలంగాణ వాళ్ళు ఈ రోజు కొద్దిగా మార్కెట్లో ఉదయం నుంచి చూస్తున్నాను. తెలంగాణ వాళ్ళు ఇంకొక బండికి కూడా కొనున్నారు వాళ్ళు, ఇప్పుడు కూడా బండికి లోడ్ చేస్తున్నారు. 36 గొర్రెలు 18 పిల్లలు జత 32,000కైతే మన తెలంగాణ వాళ్ళు అయితే కొన్నారు. ఓకే, ఉండే కట్టలు అయితే మనకి ఏం చెప్తున్నారో ఒకసారి ఇంకొద్దిగా లోపలికి వెళ్ళైతే అవి తెలుసుకుందాం.
ఇక్కడ కూడా లేదు, బేరం లేదంటవా? రేట్లు బేరాలు లేవని చెప్పి రేట్లు మాత్రం మీరు తగ్గడం లే. మేమేం చెప్పేది ఏమన్నా, మీరు చెప్పే రేటే నేను చూపిస్తున్నా.
ఎవరైనా బాడిగ ఎవరన్నా?
ఎవరు రాలేదన్న ఈ వారం?
అవునా?
ఎవరు రాలా.
నాది లైలాండ్ దోస్త్ బండి.
చెప్తాను, ఏదైనా ఉంటే చెప్తాను. రేపు వారం ఎవరైనా కానీ వస్తే చెప్తా. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మాత్రం మనకి రేట్లు తగ్గేదే లేదంటున్నారు. కానీ ఈ వారం కొద్దిగా, నిన్న వారం కూడా కొద్దిగా కొనే వాళ్ళు వచ్చారు, ఈ వారం కూడా కొనే వాళ్ళు వచ్చారు. కొంతమంది బండ్లకు లోడ్ చేస్తున్నారు. ఉదయాన్నే కొనుగోలు అనేది జరిగింది. కానీ ఇక్కడ ఆగుండే కట్టలు ఏందో బేరం చేస్తుండే. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి ఏం చేస్తున్నారని చూపిస్తా. గొర్రెలు అనేది కూడా మనకి వీటికి ఒక వీటిల్లో కట్ట, నేను చెప్పేదన్న, కట్ట కొనేటప్పుడు మీరు ఒకటే అనుకోండి, బేరం అయిపోద్ది, డబ్బులు ఇచ్చేస్తారు. తర్వాత లోడ్ చేసేటప్పుడు మీరు ఇవి గొర్రెలు చూసుకోండి. ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటేనా, గూడూరు మార్కెట్లో గొర్రెలు కొన్నా పల్లెల్లో కొన్నా ఏదైనా సరే వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకొని కొనమని చెప్తుంటాను. ఎందుకు చెప్తున్నానో మీకు అర్థం కాదు. ఈ కట్టలో ఒకదానికి కన్ను లేదు, మీరు గమనించారో లేదో ఇక్కడ మీకు చూపిస్తాను. దానికి ఇక్కడ మనం చూపించడం కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇక్కడ రైతు ఉన్నారు, అక్కడ ఉన్నారు, వాళ్ళు ఏమన్నా నువ్వు ఎందుకు వీడియో తీసుకుని వెళ్ళు అంటారు. కాబట్టి ఈ కట్టలో ఒక కన్ను లేని గుడ్డి కన్ను లేని అయితే ఒకటి మనకు కనిపిస్తుంది. దాని అయితే మనం చూపించకూడదు, ఎందుకంటే ఎన్ని జీవాలు ఉన్నాయి రేట్ అడిగి చూపించడమే. అది నేను ఎందుకు చెప్తానంటే ప్రతిదీ కొన్న వాళ్ళు చూసుకొని వాటికి కళ్ళు పళ్ళు చెక్ చేసుకొని నచ్చిన తర్వాత బేరం చేసుకోండి. చూడకుండా జీవాలు అయితే మాత్రం కొనొద్దన్న నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఏమైనా డబ్బులు పడుకుని ఎన్ని నిలబడినవా? అమ్మేసినా? అమలా డబ్బులు పడుకున్నావా? ఓ రేటు ఒకరోజు చెప్పు. ఓకే, ఇక్కడ రేటు అడిగేదానికి ఆయన బేరం మీద ఉన్నాడన్న, బేరం మీద ఉన్న కాబట్టి ఇప్పుడు పోయి మనం రేట్ అడగడం కరెక్ట్ కాదు. ఇట్లా పెద్ద పొట్టేలు ఉన్నాయి, కొదాలు కూడా పెద్ద పిల్లలే ఉన్నాయి. పెద్ద పొట్టేళ్ళు చూస్తున్నారు కదా, ఈ పెద్ద పొట్టేళ్ళు 5 months పొట్టేళ్ళు ఉన్నాయి, ఫీమేల్ కూడా పెద్దవి ఉన్నాయి. ఈ గురుకు ఒక పిల్ల ఉన్నట్టున్నాయి. రేటు మాత్రం 30,000 పైన ఉంటుంది అన్న, నాకు తెలిసి రేట్ అనేది 30,000 పైన అనేది ఉంటుంది. ఓకే, వేరే కట్ట అయితే చూద్దాం మనం. ఇక్కడైతే మనకి పెద్ద కట్ట అనేది ఉంది.
14,000 చెప్తే నువ్వు 25,000 అమ్ముతా చెప్పేసి
ఇప్పుడు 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 అక్కడ ఒకటే పక్కన కాదు, ఇప్పుడు చెప్పు నువ్వు.
మా జాస్తి అయిపోతుంది.
ఇప్పుడు చెప్పు 14,000. ఇప్పుడు ఏదో అన్నావు మాట,
నేను 14,000 చెప్తుంటే నువ్వు 25,000 అమ్మింది గురించి చెప్పి వాట్సాప్ పంపించేసి ఆడ పోతే వాళ్ళు బిర్రు చెప్తుంది మాట.
నేను ఎందుకు చెప్తాను? నేను చెప్పాను, నేను ఎందుకు చెప్తాను? మీరు చెప్పే రేటు చెప్తున్నానా?
అవి ఫోన్ పే చేసి వాళ్ళు కనుక్కుంటే చెప్పేస్తాను, ఎంత అంత చెప్పేస్తాను.
అవునన్నా. ఇప్పుడు నువ్వు ఈ కట్ట ఉండు, ఈ కట్ట నువ్వేం చెప్తున్నావా?
నేను అసలు చెప్పలేదు.
చెప్తాను ఒక మాట, ఒక్క మాట చెప్పాను. ఏం చెప్తున్నావు? మామూలుగా చెప్తున్నా రేటు ఏంది?
15,000 చెప్తున్నా.
గొర్రె 12,000 చెప్తున్నా, జత 12,000 చెప్తున్నా.
గొర్రె
నేను ఆయన చూపిలేదులే, ఆయన చూపిలే, గొర్రెలు చూపిస్తున్నా. కానీ జత
జత కాదు, గొర్రె 12,000 చెప్తున్నా.
జత అంటే 24,000 చెప్తాను, 24,000 చెప్తున్నావు. ఇప్పుడు నువ్వు ఏమైతే మాట్లాడినావో అదే రికార్డ్ అవ్వద్ది, అర్థమైందా?
నేను చెప్పిన రికార్డ్ అవుతుంది, నిజమే కాదల్లా నువ్వు వాడు పోయి మేము పని చేసి చెప్తే వాళ్ళు లాస్ట్ వాడు అడిగలేక 11,000కు 10,000 9,000 10,000 దొరుకుపోయా 24,000 చెప్పానని చెప్పేసి ఇంకో లాస్ట్ నాకు మా పిల్లలు చెప్తారు.
అది నువ్వు చెప్పు. ఇప్పుడు నేను చెప్పే నీకు అర్థం కాల, నేను చెప్పేది నీకు అర్థం అన్నా, నేను చెప్పేది అంటావా, నేను చెప్పేది అంటావా? వీడు ఒక మాట, నువ్వు 24,000 చెప్పావు, నేను చెప్పేది నిన్న నువ్వు 24,000 చెప్పావు, నేను 24,000 కొని నేను చెప్పడంలే.
సరే ఎన్ని మాకు వద్దు.
వాళ్ళు చెప్తున్నారు వచ్చి చూసుకొని బేరం చేసి తీసుకెళ్ళండి అని చెప్తున్నా. వాళ్ళు ఇంత చెప్పారు అంత కొన్నారు అని నేను అనడంలే. బార్గింగ్ నువ్వు 20,000కి ఇస్తావు 21,000కి ఇస్తావు అది వేరే విషయం. నేను ఇంత కమ్మి నేను చెప్పడంలే. వాళ్ళు చెప్పే రేటు కాదు, వచ్చిన తర్వాత వాటికి పళ్ళు కళ్ళు చూసుకొని కొనుక్కోమని చెప్తా. అర్థమైందా? ఇంత కమ్మి నేనైతే చెప్పం, అమ్మిందే చూపిస్తాం. ఆడ కొన్న వాళ్ళని అడగతాం, అమ్మిన వాళ్ళే చూపిస్తాం.
అమ్మిందే కదా పని ఉందని మాకు ఆడ పోతే నా సత్రం చెప్తాను.
ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఒక 20 గొర్రెలు అనేది సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. జత వచ్చి మనకి 24,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. అందుకే ఇలాంటి వీడియోలకి ఖచ్చితంగా రీజన్ అయితే ఖచ్చితంగా నేను దగ్గరుండి చెప్తున్నాను. వీటికి పళ్ళు కళ్ళు అన్ని చెక్ చేసుకొని నచ్చిన తర్వాత కొనండి అని చెప్తుంటానన్న. ఓకే, ఇక్కడ ఇంకా వేరే పెద్ద కట్ట అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట చూపించిన తర్వాత కొన్న గొర్రెలు ఏదైనా ఉంటే ఆ కొన్న గొర్రెలు కూడా మీకు ఒకసారి నీట్గా చూపిస్తాను. ఏమయ్యా ఆయన కూర్చొని ఉండు, మీరేమో తోలుతారు. ఏ మార్కెట్ లేనట్టుందా?
మార్కెట్ చెప్పండి చూడు, కట్ట మీద 24.5 చెప్పండి.
కట్ట మీద 24 ఎన్ని గొర్రెలా?
50 45 గొర్రెలు.
45 గొర్రెలు.
ఏం పేరు నీ పేరా?
పిల్లలేలా? వెంకీ మన పోటీనా?
నేనే ఫోన్ చేసి పిల్లర్ నాది.
ఏనా
పిల్లర్ పిల్లర్
పీలేరా? ఓకే, కాల్ చేస్తానండి మళ్ళీ.
హై
ఎన్ని 45 గొర్రెలు పిల్లలేంలే?
పిల్లలు 7 45 గొర్రెలు 24.5 చెప్పండి.
24.5 వెయ్యి చెప్తున్నావు. కొన్నారా?
లేదన్నా
సైజు గొర్రెలు కావాలన్నా మీడియం సైజు గొర్రెలు కావాలన్నా?
మనకి యాడి ఎత్తుకొని కుంటేస్తే వాన పడుతుంది ఆ పక్క.
సరే అదే నువ్వు ఆలోచించుకొని కొనుక్కో.
వ్యాపారం చూద్దామని కొన్నా, పొట్టాలు కొన్నా.
ఓకే, నువ్వు పొట్టేలు కొన్నా సరే ఆలోచించుకొని కొనుక్కో. అదే మన అతను ఫోన్ చేశాడు నిన్న, కుల్లూరు అతనే కదా చేసిందా? ఓకే, ఓకేనా. ఇవి వచ్చేసి మనకి కట్ట అనేది మనకి 45 గొర్రెలు సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. ఇవి జత వచ్చి మనకి 24,500గా చెప్తున్నారు కట్ట మీద. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ ఉంది.
పొట్టేలు కూడా రేట్లోనే
వచ్చిన తర్వాత పొట్టేలు కూడా గొర్రెల రేటుకే వచ్చేస్తుంది. ఓకేనా? మనకి ఆ పొట్టేలు అనేది కూడా గొర్రెలు ఏ రేటుకి అయితే ఇస్తారో అదే రేటుకి పొట్టేలు అనేది కూడా ఇస్తారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. వచ్చి వాటికి కళ్ళు పళ్ళు అన్నీ చెక్ చేసుకుని బేరం చేసుకోవచ్చు. ఈ మా విలేజ్కి దగ్గరలోనే పొదలకూరు దగ్గరలో అయితే అన్న వాళ్ళ విలేజ్. అవే కాకుండా పల్లెల్లో వేరే కట్టలు కూడా ఉన్నాయి. కాల్ చేసే వాళ్ళు కాల్ చేశారంటే గొర్రెలు అనేది విలేజ్లో చూద్దాం. అన్న ఇక్కడ అమ్మకపోతే ఫోన్ నెంబర్ అయినా చెప్తావా? ఆయన చెప్తా, చెప్పులే ఎవరిదో ఒకరు చెప్పు, ఏముంది
పోనారా? ఎవరైనా నెంబర్ చెప్పనా?
అన్న? రానా నెంబర్ చెప్పు అన్నదే.
నెంబర్ చెప్పు.
పొదలకూరే కదా, తోడేరు తోడేరు అదేలే పొదలకూరు దగ్గర.
తోడేరు
ఓకేనా? ఈ కట్ట మనకి 45 గొర్రెలు, ఆ పొట్టేలతో పాటు 45?
పొట్టేలు కాక
46 46.
46 పొట్టేలతో పాటు 46 పొట్టేలు కూడా గొర్రెల రేటుకి ఇస్తావు.
98 66 96 10 18.
98 66 96 10 18. ఓకేనా? ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి. మొత్తం 45 గొర్రెలు, ఒక పొట్టేలు. పొట్టేలు అనేది కూడా మనకి గొర్రెల రేటుకే ఇస్తామంటున్నారు. రేట్ అయితే మనకి 24,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి వాటికి పళ్ళు కళ్ళు చెక్ చేసుకొని 1-2 సార్లు చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం చేసుకొని తీసుకెళ్ళచ్చు.
ఓకే, ఇంకా మనకి కట్టలు అయితే చూపించాను. ఈ కట్టలన్నీ మొత్తం చూపించాను మీకు. చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి కదా. చాలా వరకు చూడండి కట్టలు అనేది చాలా వరకు అయితే ఈరోజు మార్కెట్ అంటే గొర్రెలు బట్టే కొనుగోలు జరిగింది. గొర్రెలు అంటే గొర్రెలు బట్టి కొనుగోలు అనేది తెలంగాణ వాళ్ళు వచ్చి కొన్నారు. కానీ రేట్లు ఏమి అంత పెద్ద రేట్లు కదన్నా. ఇక్కడ సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేట్ అనేది మారుతుంది. అక్కడ తెలంగాణ వాళ్ళు ఆ బండికి వేసున్నారు, అక్కడ ఎవరూ లేరు వాళ్ళు. దాని దగ్గరలో ఒక బ్రీడర్స్ పొట్టేళ్ళు ఒక రెండు ఉన్నాయి మనకి. అవి కొన్నారా అమ్మేటాయి అనేది ఒకసారి అయితే చూద్దాం మనం. అవునా? పావులకూర, ఇంక పావులకూర లోకల్ వాళ్ళు మిమ్మల్ని తీస్తే ఏదో బయట వాళ్ళు అయితే వచ్చిన మేము గూడూరుకి వచ్చినామని చెప్పాలా? రోజు గూడూరుకి వచ్చేవాళ్ళే కదా మీరు, ప్రతి వారం వచ్చేవాళ్ళు. చెప్పు.
₹1 కోటి లాస్ అయిపోయినావు.
కోటి రూపాయలు అన్నా. ఉండు ఉండు, కోటి రూపాయలు గెలుస్తున్నాలా?
ఏడు పురుగుల ముందు
ఉయ్యమ్మా, పురుగుల మందు తాగి ఏమేసుకో అన్న?
నేను జవాబు చెప్పండి.
కోటి రూపాయలు సరుకు వేసుకొచ్చా నువ్వా అన్నా? కోటి రూపాయల సరుకు. జస్ట్ జోక్, అదేం లేదులే. ఓకేనా, జస్ట్ జోక్ అన్న. మన అంతా లోకల్ వాళ్ళే, మన చుట్టుపక్కల వాళ్ళు. ఆ జోకేలన్నా, నువ్వు చచ్చిపోతే అటనా? రేపు వారం మళ్ళీ దీపాల నేను నిన్న. ఏం బావా? ఈరోజు సాయంత్రం అన్న. పొట్టేలు ఎవరు బావా? మనే కదా బండిలో గుర్లేసా? తెలంగాణ వాళ్ళ వాళ్ళు కొంటా ఉన్నారు. అదే వాళ్ళు పంచి కట్టప్పుడే అర్థమైపోతా తెలంగాణ వాళ్ళనే. నువ్వు ఇచ్చే గొర్రెలా? అది నువ్వు ఎందుకు ఉండవా? తెలంగాణ వాళ్ళు ఎంత కొన్నారు, రేపు కొనేద్దాం అనుకున్నాను. రేపు వారం వచ్చినట్టు వాళ్ళు రారు. ఓకేనా? ఈ బండికి అనేది తెలంగాణకి లోడ్ వెళ్తుంది, కానీ ఇక్కడ కొన్న వాళ్ళు అయితే అమ్మిన వాళ్ళు అయితే ఎవరు లేరు. బండికి అయితే లోడ్ చేసేసారు. అందరూ ఎలా పోయారో, టిఫిన్కి వెళ్ళారో, ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వారం అనేది నీట్గా చూపిస్తాను. మనకి కట్టలు అనేది మనకి చాలా వరకు వచ్చాయి. ఉదయాన్నే కొద్దిగా సేల్ అనేది అయిపోయినాయి. ఇంకొక కట్ట రెండు కట్టలు చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తానన్నా. ఎందుకంటే రేట్లు అయితే పెద్దగా లేవు, కానీ రేట్లు మాత్రం చెప్తున్నారన్న. పెద్దగా రేట్లు కొనేవాళ్ళు అంత పెద్ద రేట్లు ఎక్కువ పెట్టి కొనడం లేదు. కానీ ఇక్కడైతే మాత్రం గొర్రెలు బట్టి రేట్లు అమ్ముతున్నాయి. గొర్రెలు బట్టి అనేది మాత్రమే రేట్లు అమ్ముతున్నాయి. కట్టలు మాత్రం చూడండి, చాలా కట్టలు అనేది ఆగిపోయినాయి. ఇంకా మనకి ఇంకొక కట్ట రెండు కట్టలు చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఓకేనా? ఈ కట్ట తీసి ఆఫ్ చేస్తాను ఆ వీడియో, ఎందుకంటే మన బండి ఇంటికి వెళ్ళే బండి అనేది బయలుదేరుతుంది, ఇంటికి వెళ్తున్నాం. ఏమా మా అన్న పట్టుకుంటున్నట్టున్నా? మా అన్నలే ఆయన, మా పెదమ్మ కొడుకులే. ఏ ఎన్ని అడుగుతున్నా, ఎన్ని అడుగుతున్నా ఆయన?
ఎవరా?
ఏమా ఎన్ని పట్టుకున్నావా? ఆయన మా అన్నలే.
మొత్తం.
మొత్తం కట్ట కట్ట. ఓకేనా? ఆ కనిపించే ఆయన మా పెదమ్మ కొడుకు. ఆయన ఇక్కడ వ్యాపారస్తుడే. ఆయన ప్రతి వారం శుక్రవారం సంతకు వస్తుంటాడు. పల్లెల్లో కూడా తీసుకుంటాడు.
18-20 కేజీలకి చేస్తా. సొంత మా అమ్మ అక్క కొడుకే, వాళ్ళ అమ్మ మా అమ్మ అక్క కొడుకే. ఆయన ప్రతి వారం మన సంతకు అనేది వస్తుంటాడు. ప్రతి గూడూరుకి, గూడూరు కానీ నెల్లూరు సంత ప్రతి వారం వస్తుంటాడు. ఆయన దగ్గర పొట్టేళ్ళు మేకపోతులు ఏ ఒకటి ఉంటాయి. నెల్లూరులో ఉంటాడు, నెల్లూరు దగ్గరలో ఎన్టీఆర్ నగర్లో అయితే ఉంటాయి. ఏవా కట్టకట్టకున్నావా అడుగుతున్నా ఏందా?
18,000 కడితే వాళ్ళు ఇంకా 500 వేస్తారు.
ఎన్ని కట్టయినా గొర్రెపాటు కదా.
గొర్రెపాటు.
మీరు అని చెప్పారా? గొర్రెపాటు ఉన్నాయి, పిల్లలు లేవన్నట్టు. సూటు గొర్రెలు 20 గొర్రెలు అవన్నీ ఉన్నాయి. ఆ గొర్రెపాటు ఉన్నాయి, చూసి చెప్పండి. ఎందుక ఆయన చేయి మార్చుకునేవాడే తెలుసు ఆయన.
చెప్పేసా రైట్ వాడు మనోడు చెప్పేసి చెప్పి వాడు 19,000 లాస్ట్ 20,000 దగ్గర 19,000 చేద్దాం అనుకున్నా.
ఇంకా మరి మీ ఆయన రూపాయి ఉండేది చూడు.
ఒక గొర్రెకి పూలు తక్కువ.
మరి అవన్నీ ఉన్నప్పుడు కూడా ఆలోచించకుండా ఏవా
18.5 ఇప్పుడు.
ఆడికి దీనికి తక్కువ.
దానికి దగ్గు అదే అప్పుడే కనపడతలా.
డబ్బు దానికా డబ్బు అయితే నా డబ్బులు కొడుతూ గాలి దగ్గర తగ్గిపోయింది పొంది ఇప్పుడు కూడా పంపండి నాకు 10,000.
ఒకని కట్ట కట్ట అనేది మనకి ఫైనల్గా 19,000 మీద ఉన్నారు. మా అన్న వాళ్ళు అయితే 18,000 మీద ఉన్నారు. మధ్యలో ఒక 500 అటు ఇటు బేరం అయితే ఈ కట్ట అనేది తేలిపోతుంది. గొర్రెపాటు అనేది ఉన్నాయి, అందువల్ల ఆలోచిస్తున్నాడు ఆయన.
గొర్రెపాటు ఉన్నాయి, కొంత పడవని భయం వేస్తుంది.
నీకు దొల్లతది అనేది తీసుకోపో, లేకపోతే ఎందుకు ఊరకే నెత్తినేసుకోపోవడం. అలాంటి గొర్రెలన్నీ కొనడం నీకు పోతాయి అంటేనే కొనుక్కోపో, నచ్చితే కొనుక్కో అంతేగాని దొల్లనప్పుడు ఎందుకు నెత్తినేసుకోపోతావా?
అది నీవు ధైర్యం ఉంటే కొను దాన్ని అమ్మట కూడా
అది ఎందుకు ఊరక? అది పోతాయి అనుకుంటే ఎత్తుకోపో, లేదనుకుంటే వదిలేసిపో.
20,000కి దిగినాడు మా వాళ్ళకి
ఓకేనా? ఇది అయితే మనకి బేరం అయితే తెగలేదు, నాకు బండి అనేది వెళ్తుంది.
అయ్యాడు అమ్మేసిన.
నీ గురించి ఆహా చెప్తా ఒకటి కానీ ముందు అమ్మలేదు.
గొర్రెపాటు లేదా వద్దుగానే పొల్లు ఉంటాయిలే గొర్రెపాటు కానీ మొత్తం సూటు గొర్రెలు కూడా దగ్గరలో ఈయన గొర్రెలు కూడా ఏం లేవా అసలు. నా ఒక ఈ కట్ట మీద అయితే మనకు వాళ్ళు 19,000 ఫైనల్ వేయమంటున్నారు. ఆయన 18,000 కడిగి మా అన్న అయితే వెళ్ళిపోతున్నాడు. వద్దని చెప్పేశాను, ఎందుకు ఇలాంటి గొర్రెలు తీసుకుంటావని తిట్టాను నేనే. ఆయన వద్దులని వెళ్ళిపోయాడు. ఓకేనా, మనకి బండి అయితే బయలుదేరుతుంది. నెక్స్ట్ వీక్లో నీట్గా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.